జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెద్దలు కడియం శ్రీహరి గారు పెద్దన్నే కాదు గురుతుల్యులు. వారు ఆర్గనైజేషన్ పట్ల ఉండే కమిట్మెంట్ ఏందో నేను వారి నుంచే నేర్చుకుంటున్న. చాలా ప్రదేశాల్లో కూడా చెప్పిన ఒక పంక్చువాలిటీ అంటే ఎట్లా చేస్తారనేది, అంటే అంత సీనియర్గా ఆయన అట్లా పని చేయబట్టే ఇంత పెద్ద నాయకుడు అయిందని నాకు అనిపిస్తుంది. వారు నాకు ఇన్స్పిరేషన్ ఒక రకంగా చెప్పాలంటే. మొట్టమొదట జనగాం వచ్చిన జనగాంలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం యొక్క మీటింగ్ ఆర్గనైజేషన్ అనేది నాకు తెలిసి తెలంగాణలో ఏ నియోజకవర్గంలో అట్లా జరగలేదనేది ఒక రికార్డ్. అంత పంక్చువల్గా టైంతో పాటు ఒక సిస్టమేటిక్గా జరిగింది. నా సోదరుడు బైకన్ లింగం యాదవ్ గారు నిన్న కూడా రెండు సమావేశాలు నిర్వహించిన వారితో కలిసి పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు మూడు మీటింగ్లు అని చెప్తే మేడం ఏంది వరల్డ్ రికార్డ్ చేస్తారా అంటున్నది పెద్ద ఆమె మీనాక్షి నటరాజన్ గారు. అంటే అంత ఫాస్ట్గా చేస్తున్నారు, సిస్టమేటిక్గా చేస్తున్నారు అనే సమాచారం అక్కడికి కూడా ఉందని చెప్పడానికి ఈ ప్రయత్నం చేస్తున్నా. అంటే మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి ఇట్లా పెడుతున్నారు అని అంటే మీరు ఎంత ఒక కమిట్మెంట్తో ఉన్నారు అని చెప్పి ఆమె నిన్న మన నియోజకవర్గానికి సంబంధించిన వివరాలు. ఇప్పుడు నియోజకవర్గమే కాదు, ఎంపీటీసీ స్థానానికి కూడా వెళ్ళాలని చెప్పేసి కొత్తగా నిబంధన నిన్న ఏర్పాటు చేసిండ్రు వారు. అయితే ఇట్లా బహిరంగ సభల మాదిరిగా ఏమి కాకుండా మేమే ఎంపీటీసీ స్థాయికి మేమే నేరుగా వచ్చి గ్రామంలో కూర్చునే ప్రయత్నం చేస్తాం. ఇక గ్రామ శాఖ అధ్యక్షుల నిర్ నియామకం కూడా పారదర్శకంగా ఉండాలనేది వారికి నేను ఒక విన్నపం చేసుకున్న కడియం గారికి. ముఖ్యులు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎవరు అప్లికేషన్ చేసుకుంటారో వాళ్ళని ఒక దగ్గరికి పిలిస్తే మనం వాళ్ళతో వన్ టు వన్ కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకుందాం, వారికే ఎందుకు ఇవ్వాలి అనే దాన్ని తీసుకుందామంటే లేదు లేదు దయా అట్లా లేదు, మండలానికి నాతో పాటు మీరు రండి, అందరి ముందే మనం అందరి అప్లికేషన్స్ తీసుకున్నాకనే ప్రజాస్వామ్యయుతంగానే పార్టీ బలోపేతం కొరకు ఉపయోగ వాళ్ళ పడే వాళ్ళనే మనం అధ్యక్షులుగా చేసుకుందామని చెప్పి వారు పెద్ద మనసుతో చెప్పిన విషయం మీ ముందుకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ఏంటంటే దాని ఆర్గనైజేషన్ ఇంకా పెద్దగా చేయడం, ఇంత ఆర్గనైజ్ చేసి దాంట్లో అందరినీ పిలవడం అనేది కొంత ఆర్థిక అంశాలతో కూడుకొని ఉన్నది కాబట్టి ఎవరెవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ అప్లికేషన్స్ అన్నీ తీసుకొని వాళ్ళతో మాట్లాడాలన్న ఒక ఆలోచన కూడా వచ్చిండే. ఎందుకంటే ఇప్పుడు ఈ మీటింగ్ కన్వీనియన్స్ వెనుక ఒకటేమో రెవెన్యూ సదస్సు ఉన్నది, ఇది ఉన్నది కాబట్టి మనకు రెండు రకాలుగా కలిసి వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో మనం ఎమ్మెల్యేలు గెలవని ప్లేస్లలో కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఆ ప్రతిపాదన తెచ్చినప్పుడు కూడా లేదు, నా దగ్గర పారదర్శకంగా జరగాలని చెప్పేసి వారు అనడం అనేది ఆయన యొక్క కమిట్మెంట్కి ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మీకు ఆ మీటింగ్లో చెప్పినాము, జిల్లా మీటింగ్ మన నియోజకవర్గ మీటింగ్లో చెప్పినాం, జిల్లా మీటింగ్లో చెప్పినాం కాబట్టి కొత్తగా చెప్పేది ఏం లేదు. మీరు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ మాకు ఇవ్వండి, వారికి ఇవ్వండి. ఇప్పుడు ఈ నియోజకవర్గం కాబట్టి వాటిని అన్నిటి కూడా స్క్రూటినీ చే చేసిన తర్వాత ఈ నివేదికను మళ్ళీ ఇరవయో తారీఖులోగా పూర్తి వివరాలను అక్కడికి పంపించమని మేడం గారు చెప్పింది. కాబట్టి సంస్థాగతంగా ఎలాంటి భేషజాలకు పోకుండా యువత ఎవరైతే పార్టీకి పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళు జిల్లా స్థాయిలో ఆయా స్థాయిల్లో మీరు ఏ స్థాయికి మీరు అప్లై చేయదలుచుకుంటే ఆ స్థాయికి అప్లై చేసి నేరుగా వారికి కానీ వివరాల్ని మాకు కానీ అందిస్తే మేము వాటిని పొందుపరిచి వాటిని పంపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక చివరగా ఒక్కటి రెండు అంశాలే మీతో చెప్పాల్సినవి. గతంలో చెప్పినట్టుగానే ఒకటేమో సంస్థాగత నిర్మాణం పార్టీ బలోపేతానికి ఉపయోగపడితే, పార్టీ బలోపేతమైతే ఏమవుతుంది? మన ఊర్లో ఒక శాస్త్రం ఉంటుంది కదా, గొర్రె బలిస్తే మా గొల్లాయనకే లాభం అన్నట్టు. మీరు గట్టిగా ఉంటే పార్టీకి లాభం, పార్టీ గట్టిగా ఉంటే మీకే లాభం. మళ్ళీ ఎట్లా రేపు సంస్థాగతంగా అయి అయిన నిర్మాణాలు మీ రేపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు మళ్ళీ మీకే ఉపయోగపడే విధంగా ఉంటాయనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అందుకనే అప్లై చేసే ప్రతి వాళ్లకు నాకు రావాలనే ఉంటుంది, రావాలనే కోరుకుంటారు ఎవరైనా సరే. దాంట్లో పార్టీని గెలిపించే సత్తా, దమ్ము కూడా ఉండాలి, పది మందిని కన్విన్స్ చేసే ఒక ఐడియాలజీ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ బేసిస్ని మనం సామాజిక న్యాయం ఇరుసుగా దాన్ని తయారు చేస్తామనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏందో ఎవరో చెప్ ఇప్పుడు ఎవరో చెప్పితే ఎక్కడనో చెప్తే నేను చెప్పాల్సిన అవసరం లేదుగా. కడియం శ్రీహరి గారే నన్నే పిలిపిస్తుంటే స్టేషన్ ఘన్పూర్ హెడ్ క్వార్టర్లో కూర్చొని సీత చెట్టు కిందనో జామ చెట్టు కిందనో కూర్చొని అన్ని పేర్లు రాసి పంపిస్తుంటుంది. అట్లా కాదు కాబట్టి పారదర్శకంగా ఉండే ప్రయత్నం ఇలా పార్టీ చేస్తున్నది. ఇది కేవలం మన దగ్గరే కాదు, మన నియోజకవర్గంలో కాదు, మన జిల్లాలనే కాదు, మన రాష్ట్రంలో కాదు, మొత్తం యావత్ భారతదేశంలో ఏడు వందల పైచిలకి ఇప్పుడు జిల్లాల్లో ఈ కార్యాచరణ జరుగుతుంది. కాబట్టి సంస్థాగతంగా రేపు దేశంలోనే మరింత బలో బలమైన ఒక ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్గా ఉండాలనేదే ఇవాళ మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క కోరిక, మన ఎల్ఓపి రాహుల్ గాంధీ గారి యొక్క కోరిక అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. గతంలో వారు కడియం గారు ఒక మీటింగ్లో కూడా చెప్పిండ్రు, నేను చూసిన కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్లో ఫలానా ఫలానా ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఎంత పకడ్బందీగా ఉంటారంటే పంక్చువాలిటీ అట్లా ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుంది. అట్లా కూడా కాంగ్రెస్ పార్టీ అయినప్పుడే అది రాష్ట్రంలోనైనా దేశంలోనైనా రా రాణించే ఒక పరిస్థితి ఉంటుందని చెప్పి వారు గుర్తు చేసిన విషయాన్ని కూడా మీకు చెప్తున్నా. కానీ ఒకటి మిత్రులారా, ఇన్ని రకాలు ఇప్పుడు చెప్పినారు పథకాలకు సంబంధించి సన్న బియ్యం నుంచి మొదలు పెడితే బీసీ బిల్లు, ఎస్సీ వర్గీకరణ నుంచి మొదలు పెడితే మనం ఈ మధ్య కాలంలో చేసిన ప్రతి ఒక్క పథకము ప్రజలకు నచ్చుతుంది కానీ ప్రతిపక్షాలకు నచ్చట్లే సమస్య అది. ఒక మిస్ వరల్డ్ అనేది పెడితే అక్కడేదో చేసిందని చెప్పి అదొక పంచాయతీ. మనం ఇథనాల్ ఒక ఫ్యాక్టరీ పెడితే అది మంచిగా అవుతుందంటే అక్కడ దాంట్లో ఒకరిని పెట్టేసి, లాగచర్ల అంటే అక్కడ ఒకరిని పెట్టేసి, దీంట్లో ఇదంతా ఎవరి నల్లికుట్ల ముచ్చట్లంతా చేస్తుందంటే మళ్ళా కల్వకుంట్లోళ్ళే. ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో మరి ఎవరెవరు చేస్తారో తెలియదు కానీ ఎక్కడైనా కూడా మంచి పని చేసిన దగ్గర పొగడకపోతే కూడా బాధ లేదు. కానీ మంచి పని చేయడాన్ని అడ్డుకోవడానికి చేసే ప్రయత్నమే మనం ఇలా వ్యతిరేకిస్తున్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఏకరువు పెట్టండి, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేస్తే ఏం చేసిండ్రు రైతులకని? రేపు ఈ గ్రామ పంచాయతీలోనే ఇక్కడనే మన గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందే ఎవరెవరికి ఎంతెంత రుణమాఫీ అయిందో ఆ లిస్టు కూడా రేపు పెట్టబోతున్నాం భవిష్యత్తులో. ఎవరికి రాలేదో వాళ్ళు ఎట్లా తెచ్చుకోవచ్చో కూడా భవిష్యత్తులో ఆ కార్యాచరణ తీసుకొస్తాం. నలభై వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయలు నేరుగా రైతులకు ఒకే ఒక కమ్యూనిటీకి మనం ఒక్క ఆర్థిక సంవత్సరంలో చేస్తే కూడా ఏం చేసిండ్రు మీరు రైతులకు అని చెప్పి రైతులను తిరుగుబాటు చేసే పరిస్థితి, ఇల్లు రెచ్చగొడుతున్న పరిస్థితి. ఒక ఆయనేమో పా పాపం ఆయనకు చేతగాక ఫామ్ హౌస్లు ఉన్నాడు, ఈ పోరగానికేమో సరిగా తెలియదు, ఏం చెప్తాడో ఏందో, ఆ కేటీఆర్ అంటే సగం తెలుస్తుంది సగం తెలియదు, అదొక పంచాయతీ. ఇప్పుడు ఆ అక్కకేమో ఇక దాని తర్వాత ఇప్పుడు ఈ ఆ పంచాయతీ తర్వాత ఇప్పుడు ఏం సమస్య వచ్చింది ఆమెకు, ఆమె భూమిక లేకుండా పోయింది పార్టీలో. నాలుగు స్తంభాల ఆటగా ఉండేది మూడు ముక్కల ఆట కొట్టాడుకుంటారు వాళ్ళు. దీన్ని సరిగదా అని చెప్పి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ మన మీద వేస్తున్నారు. ఇలా మీరు చెప్పండి, బీసీల కోసం ఈ దేశంలోనే మొట్టమొదట తెచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మరి పొగడలేదు, రాలేదు, బిల్లుకు సహకరించింది అనుకోండి. ఏ రోజైనా బీసీల గురించి అట్ట ఆలోచించిందా? చేపలు పట్టుకోండి మీరు, లేకపోతే గొర్రెలు పెంచుకోండి, లేకపోతే ఇంకోటి ఎరకళ్ళకైతే పందులు పెంచుకోండి, ఇట్లాంటి పథకాలు తెచ్చిరు తప్పితే మీకు అధికారంలో వాటా ఇస్తామన్నది ఒక కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున నేను అంటున్నా, నాకైతే కనుచూపు మేరలో కనబడుతున్నది మరి మోడీ గారి పతనం మొదలైంది.
రేపు రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా మెరుగవుతున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఆయన పాకిస్తాన్తో యుద్ధం చేసిన దాన్ని రాహుల్ గాంధీ గారు మాట్లాడితే కూడా దేశద్రోహి అంటున్నాడు. అసలు ఈయన ఈయన ఏం చేసిండో చెప్పట్లేడు. కానీ ఆ కుటుంబం దాదాపు ఇద్దరిని ఈ దేశం కొరకు ప్రాణత్యాగం ఇచ్చిన కుటుంబం వాళ్ళది, గాంధీ కుటుంబం. ఒకళ్ళు పంజాబ్ను దేశంగా మారుస్తామంటే కొట్లాడినందుకు ఇందిరాగాంధీ చనిపోయింది. ఇలా ఈ దే ప్రపంచంలో శాంతి ఉన్నందుకు కావాలన్నందుకు ఇలా రాజీవ్ గాంధీ గారు చనిపోయినారు. మరి మోడీ ఎక్కడి నుంచి వచ్చిండో కానీ మనకి ఇలా సమస్య ఆపరేషన్ సింధూర్ అని పెట్టిండు. ఎన్ని విమానాలు కూల్చినామని చెప్తావు అంటే నువ్వు దేశద్రోహి అంటున్నావు. అరే ఎన్ని విమానాలు కూలినావో చెప్పవా అంటే దేశద్రోహి అంటే ఇది ఎలాంటి పరిపాలన మీరు చూడొచ్చు. సరే, మతం పేరు మీద చేసే దామ్ ధూమ్ చేస్తున్నారు, అది పక్కన పెట్టండి. కానీ ఈ దేశానికి ఈరోజు ఎవరు నాయకుడు అని అంటే అన్ని వేళ్ళు ప్రపంచంలో రాహుల్ గాంధీ వైపు చూపిస్తున్న పరిస్థితి. ఇలా రాహుల్ గాంధీని ఇలా మీరందరూ కష్టపడి ఏ విధంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని మీరు ముఖ్యమంత్రి చేయగలిగినరో రేపు రాహుల్ గాంధీని కూడా ప్రధానమంత్రి చేయడానికి మనం అందరం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకించి మీ భవిష్యత్తును ముందు మీరు బలంగా కాండి. మీరు బలంగా ఉంటేనే మీరు పార్టీకి సహకారం చేస్తారు. ఆ బలం ఎక్కడ ఉందంటే ఈ పథకాల ప్రచారం అనేది కేవలం మనం చేసిన మంచి పనులను నాలుగు ముచ్చట్లు జనానికి చెప్పుకోవడానికి తప్పితే ఇంకొక స్వార్థపరమైన ఉద్దేశం లేదు. అదే పనిగా ఇలా విపక్షాలు చేస్తున్న విమర్శలను తిప్పికొట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. దాంతోపాటు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు గెలవండి అని ఆ గెలిచేదానికి మేము పార్టీని మరింత బలోపేతం చేయడానికే మేమందరం ఇక్కడ వచ్చినాం. కాబట్టి మీరు కూడా ఆర్గనైజేషన్లో మీ పదవుల కోసం మీరు కొట్లాడకండి. మీ పదవుల కోసం ఇతరులను ఇంకొకరిని ఏం బదనాం చేయనక్కర్లే, ఇంకొకరి మీద చెప్పాల్సిన అక్కర్లే. మీ బలాలను మాకు చెప్పండి, మిమ్మల్ని బలోపేతం చేసే ప్రయత్నం కడియం శ్రీహరి గారితో పాటు మేము అందరం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ జాఫర్గఢ్లో జరుగుతున్న సమావేశానికి సంబంధించిన ఏవైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఉన్నాయో ఇవే, ఇది మాత్రమే ఇక చివర కాదు. ఇప్పుడు వచ్చిన ఇండ్లు పంచినే చివర కాదు, మళ్ళీ మూడు వేల ఐదు వందలు వస్తాయి, మళ్ళీ మూడు వేల ఐదు వందలు అట్లా వస్తూనే ఉంటాయి. గత పది సంవత్సరాల కాలంలో మనకు ఎప్పుడు కూడా రాలే. ఎన్నో ఆ మూలకెక్కనో తీసుకొని నలభయో ముప్పయో యాభై ఇండ్లు కడితే దాంట్లో గొర్రెలో బర్రెలో పండేవి, వాటికన్నా ఉపయోగపడే. కానీ మరి కేసీఆర్ గారితో వచ్చింది ఏం లేదు. కానీ ఇప్పుడు మీరు కొంచెం డిమాండ్లు ఉన్నాయి ఏంటంటే ఇండ్లని విడుతు పెంచండి, కొంత మోడల్ చేంజ్ చేయండి అని చెప్పి కొంత కొంతమంది నుంచి వస్తున్నాయి. నెక్స్ట్ కూడా అవి రావచ్చు. కానీ మీరు పని చేసి పార్టీని గెలిపించుకోండి. మీరు కడియం గారితో మీరు కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనండి. వారు మొట్టమొదటి ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా అతి ఎక్కువ నిధులు సమీకరించిన నేతగా ఈ రాష్ట్రంలోనే వారికి ఒక మంచి పేరున్నది.
ముఖ్యమంత్రి గారితో కూడా చనువుగో కావచ్చు, గతంలో ఉన్న పరిచయం కావచ్చు, ఏ సంక్షేమ అభివృద్ధి పథకమైనా తనను కలిసి దాన్ని వివరించి దాన్ని సాధించక రాగల సత్తా దమ్ము ఉన్న ఒక మంచి నేత మీకు ఇలా నాయకుడిగా ఉండడం అయితే మీ అదృష్టమే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొన్నటి మీటింగ్లో నేనున్నా, వారితో కలిసి ఉన్నా, తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి మమ్మల్ని మేమందరం కలిసి ఫోటో దిగింది కూడా మీకు తెలిసి ఉంటుంది. ప్రతి ఒక్క మండలం లేకపోతే ఆయా గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏ స్కేర్సిటీ ఉన్నది, ఏమున్నది అని చెప్పి మొత్తం డీటెయిల్గా రాసుకొచ్చి దాదాపు ఒక పది పదిహేను నిమిషాలు ముఖ్యమంత్రి గారితో కలిసి కూర్చున్నాడు. మళ్ళా రేపు మీకు పది పదిహేను రోజుల్లో వాటికి సంబంధించిన జీవోలు కూడా వస్తాయి. దానికి సంబంధించిన అంటే నిరంతరం నిత్య కృషి వలునిగా ఉండే నాయకుడు మీ నాయకుడిగా ఉన్నాడు కాబట్టి మరింత మేలు జరుగుతుంది. కాబట్టి ఆ అభివృద్ధిని మరింత ద్విగుణీకృతం చేయాలంటే మీరు సర్పంచులు కావాలి. మే మీకు అనిపించాలమ్మా మీ మతులలో, ఆయన ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో నేను సర్పంచ్గా ఉంటే నాకు మంచి పేరు వస్తుంది, నాకు ఎంపీటీసీగా ఉంటే నాకు మంచి పేరు వస్తుంది, జెడ్పీటీసీగా ఎంపీపీగా ఉంటే నాకు మంచి పేరు వస్తుంది, మీరు పోటీ పడండి. ఆ విధంగా కొట్లాడి ఇక్కడ పార్టీని గెలిపించేందుకు ప్రయత్నం చేయండి అని చెప్పి తెలియజేస్తూ, మంచి నాయకులకు, సరైన నాయకులకు, సమర్థవంతమైన నాయకులకు పార్టీ అవకాశం ఇస్తుంది, ఇచ్చేటట్టుగా మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన Zaffergadh మండల నాయకులందరికీ, పెద్దలు కడియం శ్రీహరి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. జై కాంగ్రెస్, జై.